మే 28 యోహాను సువార్త 11వ అధ్యాయము 38 నుండి 44 వచనములు. సమాధి నుండి రాయి దొర్లించబడినప్పుడు మన ప్రభువు తండ్రి అయిన దేవునితో పలికిన మాటలను మనం గమనించాలి. తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును. కానీ నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచియున్న ఈ జనసమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పితిననెను అని ఆయన చెప్పడం మనం చదువుతున్నాం. అపొస్తలులు, ప్రవక్తలు అద్భుతాలు చేస్తున్నప్పుడు వారు చెప్పిన దానికి పూర్తి భిన్నంగా ఇక్కడ అద్భుతమైన భాష ఉన్నది. వాస్తవానికి అది ప్రార్థన కాదు, కానీ స్తుతి. యేసుకు ఆయన పరలోక తండ్రికి మధ్య నిరంతరం గూఢమైన సహవాసం ఉందనే విషయాన్ని ఇది మరింత స్పష్టం చేస్తుంది. ఇది మనిషి వివరణ శక్తికి లేక గ్రహింప శక్తికి మించింది. ఇక్కడ మాత్రమే కాక యోహాను సువార్తలో అనేక చోట్ల చెప్పబడినట్లు ఆయన చెప్పిన దానంతటిలో, ఆయన చేసిన దానంతటిలో తనకి తండ్రికి మధ్య సంపూర్ణమైన పరిపూర్ణమైన ఐక్యత ఉందనే విషయాన్ని ప్రభువు యూదులకు బోధించాడని అర్థం. ఆయన వారి మధ్యలోకి ఒక వట్టి ప్రవక్తగా కాకుండా తండ్రితో ఉన్నవానిగా, తండ్రితో పంపబడిన మెస్సియాగా వచ్చానని ఆయన వారికి మరోసారి గుర్తు చేశాడు. ఆయన మాట్లాడిన మాటలన్నీ తండ్రి తనకిచ్చిన మాటలని, తాను చేసిన క్రియలన్నీ తండ్రి తనకు చేయమని ఇచ్చిన క్రియలని మరోసారి ఆయన వారికి తెలియజేశాడు. క్లుప్తంగా చెప్పాలంటే ఆయన తండ్రి ఏకమై ఉన్నారు గనుక తండ్రి ఎల్లప్పుడూ వినే వాగ్దాన మెస్సియా ఆయనే. ఈ సత్యం ఎంతో గాఢమైనది, మహోన్నతమైనది. ఇది మనం గట్టిగా చేపట్టి మన ఆత్మల సమాధానం కోసం నమ్మాల్సిన సత్యం. మనం విశ్వాసముంచిన రక్షకుడు నిత్యుడైన దేవుడని మన మతంలో ఒక సూత్రాన్ని స్థిరపరచాలి. ఆయన మాటను తండ్రి ఎల్లప్పుడూ వింటాడు. ఆయన వాస్తవానికి దేవుని సహచరుడు. ఈ మధ్యవర్తి అయిన వ్యక్తి యొక్క హోదా గురించిన స్పష్టమైన అభిప్రాయాన్ని కలిగి ఉండడం అంతర్గత ఆదరణకు రహస్యం.
నేను నమ్మిన వానిని ఎరుగుదును గనుక సిగ్గుపడను. నేను ఆయనకు అప్పగించిన దానిని రాబోవుచున్న ఆ దినము వరకు ఆయన కాపాడగలడని రూఢిగా నమ్ముచున్నాను అని చెప్పేవాడు ధన్యుడు. ధ్యానం కోసం హెబ్రీలకు రాసిన పత్రిక 7:25 మరియు యోహాను సువార్త 11:42 ప్రకారం మన కోసం విజ్ఞాపన చేసే రక్షకుని మనవి ఎల్లప్పుడూ వినబడుతుంది.